Namaste, welcome to CTV News. పేద ప్రజలకు ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించాల్సిన ఎంజీఎం ఆసుపత్రిలో వైద్యంతో పాటు వైద్యులు కరువయ్యారని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు గంటా రవి మండిపడ్డారు వరంగల్ ఎంజిఎం ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేసిన వరంగల్ ప్రజల ఆత్మ గౌరవ పోరాటం మహాధర్ణ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు గంటా రవి మాట్లాడుతూ ఉత్తర తెలంగాణకు అతిపెద్ద దిక్కుగా కనిపించే ఎంజీఎం ఆసుపత్రిలో వైద్య సేవలు కరువయ్యారు అన్నారు పేద ప్రజలు తమ రోగాలను నయం చేసుకోవటానికి ఆసుపత్రికి వస్తే మందులు ఇంజెక్షన్లు లేని పరిస్థితుల్లో ఎంజీఎం ఆసుపత్రి ఉందని మండిపడ్డారు ఆసుపత్రి భవనం పైకప్పు పెచ్చులు ఊడి రోగులపై పడుతున్న నేపథ్యంలో వైద్యం చేయించుకోవాలంటే భయపడుతున్న పరిస్థితుల్లో ఎంజీఎం ఆసుపత్రి ఉందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంజీఎం ఆసుపత్రి పూర్తిగా గాడి తప్పిందని రాష్ట్రం మంత్రి కొండ సురేఖకు ఇక్కడి పరిస్థితులు కనిపించటం లేదా రోగుల గోడు వినిపించటం లేదా అంటూ ప్రశ్నించారు ప్రభుత్వం తక్షణమే ఎంజీఎం ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలను కల్పించి ప్రక్షాళన చేయాలని లేనిపక్షాన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తీవ్ర ఆందోళన చేస్తామని హెచ్చరించారు దానికి వీళ్లకు మన తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రజలు గౌరవ భారతీయ జనతా పార్టీ ప్రమర్శించను ఈ వరంగల్ యొక్క శాఖ నిర్వహించిందో దీనికి రాష్ట్ర భారత్ ఇటువంటి పోరాటం ప్రజల పక్షాన ఇంకా చేయాలని ఈ ప్రభుత్వం యొక్క మెడల్ వంచాలని కలడు వచ్చిన కడుపులు వచ్చిన ఒక ఆపరేషన్ ఆపరేషన్ అయిన తర్వాత పెళ్లి రెండు ప్రకారం డబ్బం

ఆరోగ్యరకమైన సేవలు ఇస్తున్న ఎంజీఎం పరిస్థితులపై మా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ ధర్నా కార్యక్రమం ద్వారా స్థానిక మంత్రి గుండా సురేఖ గారిని మేము ప్రశ్నిస్తు ప్రశ్నిస్తున్నాం వారు ఈ ఎంజిఎంని పట్టించుకుంటారా లేదా వారితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించింది ఈ వరంగల్ ప్రజలు మరి ఆ పది మంది ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ నుంచి గెలిచిన కడియం సిఆర్ గారు పదకొండ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలు చేరడం జరిగింది ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజభోగాలు అనుభవిస్తున్నారు తప్ప ప్రజల యొక్క కష్ట సుఖాలలో అదేవిధంగా పరిపాలన విధానంలో ఎక్కడ కూడా వారు మాట్లాడడం జరగట్లేదు దానికి ఉదాహరణ ఈరోజు ఎంజీఎం పరిస్థితి ఈ ఎంజీఎంకి ఫుల్ టైం సూపర్టెండెంట్ లేకపోవడం వల్ల అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన పాలసీ మేకింగ్ నిర్ణయాలు తీసుకోక ఇక్కడ ఈ ఎంజీఎం యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ అది అనే సర్వీసు ఇదే అటుకెక్కిపోయింది ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఫుల్ టైం అడిషనల్ డిఎంఈ కోర్స్ ని భర్తీ చేసి ఈ ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ అందుబాటులోకి తీసుకురావాలి అదే విధంగా రోగులకు అన్ని రకాల మెడిసిన్ అందుబాటులోకి తీసుకురావాలి అదేవిధంగా కార్డియాక్సే సేవలు అదేవిధంగా అన్ని రక్త పరీక్షలు టూ డీ ఎంఆర్ఐ సిటీ స్కాన్లు యంత్రాలు అన్ని మూలక పడ్డాయి వాటిని అన్నింటినీ ఏఎంసీ చేసి రిపేర్లు చేసి వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్ ని పర్చేజ్ చేసి వెంటనే అన్ని రకాల పరీక్షలు ఎంజంలో అయ్యే విధంగా చూడాలి అదే విధంగా ఎంజం యొక్క బిల్డింగ్ పరిస్థితి పెచ్చు ఊడిపోతుంది మరుగుదొడ్లు లోపల ఉన్న అంతర్గత అంతర్గత రోడ్ల పరిస్థితి గుంతలమయం ఈ ఇవన్నింటినీ కూడా వెంటనే మరమ్మతులు చేయాలి అదేవిధంగా ఏఎంసీలో కేవలం ఇరవై పడకలే ఉన్నాయి వాటిని వంద పడకలకు అదేవిధంగా ఆర్ఐసీలో కూడా వంద పడకలకు మార్చి ఈ వెంటిలేటర్లు మొన్న కరోనా సమయంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన వెంటిలేటర్లు దాదాపు కనిపించట్లేదు అసలు అవి ఎటుపోయినాయి వాటిపైన సంఖ్య మీద మీరు వెంటనే మీరు సమాధానం చెప్పాలి అదేవిధంగా ఈ వెంటిలేటర్లను తక్షణమే అందుబాటులోకి తీసుకొచ్చి సూపర్ స్పెషాలిటీ సేవలను ఇన్పేషెంట్ రోగులకు కూడా అందించాలని కోరుకుంటూ అదేవిధంగా ఒకవేళ చేయకపోతే మేము పదిహేను రోజులు వాళ్ళకి సమయం ఇస్తున్నాం లేని పక్షంలో స్థానిక మంత్రి గారిని అదేవిధంగా ఎమ్మెల్యేలను ముట్టడి చేస్తామని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తాం ఎంజిఎం హాస్పిటల్లో రోగులు ఎదుర్కొంటున్న యొక్క సమస్యల పైన వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ధర్నా నిర్వహిస్తుంది ఈ ధర్నా కేవలం ప్రారంభం మాత్రమే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఎమ్మెల్యేలను మంత్రులను కూడా నిలదీస్తామని సందర్భంగా నేను తెలియజేస్తున్నా దీనికి అత్యధికమైన యొక్క నిధులు కేటాయించి ఇక్కడ ఉండే యొక్క సమస్యలన్నీ స్టాఫ్ కానీ స్టాఫ్ కొరతను కానీ అదేవిధంగా మరి ఏదైతే ఎక్విప్మెంట్ యొక్క కొరతను కానీ మందుల కొరతను కానీ ఇక్కడ ఉన్న యొక్క అన్ని లోపాలను కూడా సరిదిద్దాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నది అదేవిధంగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇప్పుడున్న యొక్క ఎంజీఎం నే కాకుండా ఏదైతే ఇరవై నాలుగు ఫ్లోర్లతోని మరి హాస్పిటల్ నిర్మిస్తున్నామని చెప్తున్నారో దాన్ని వేగవంతం చేసి ఆధునికమైన యొక్క సౌకర్యాలు రోగులందరికీ కూడా మరి చేకూర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది